చాలా సింపుల్ వేలో కెమికల్స్ అనేవి ఏమీ లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునే దోమలకి మంచి ఉపయోగపడుతుంది. నైట్ అంతా మనకి ఈ పొగ అంతా ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి మంచి వాసన అయితే వచ్చిద్దండి. చూడండి ఎలా వస్తుందో పొగ అనేది. కర్పూరం మారిపోయినా కానీ బాగా నీట్గా వచ్చేసి బాగా వస్తుంది. ఈ విధంగా ఒక మూల అయితే పెట్టేసేయండి. చూడండి ఎలా వస్తుందో, ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో పొగ అనేది. ఇల్లంతా అంత బాగా వస్తుందని మొత్తం నీట్గా మనం వేసుకున్న ఒక రెండు నిమిషాలకే మొత్తం స్ప్రెడ్ అయిపోయిద్ది ఇల్లంతా. చూడండి పొగ అనేది ఎలా వస్తుందో. ఆ పొగ నీట్గా దోమలు అనేవి చచ్చిపోతాయి. మనకి కెమికల్ అనేది దీంట్లో ఏమీ లేదు కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వస్తుందో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వచ్చేసి దోమలకి మంచి చిట్కా చూపిస్తానండి. దోమలు ఇంట్లో నుంచి పారిపోవటానికి ఈ చలికాలంలో ఎక్కడ చూసినా దోమలేనండి. ఆల్ అవుట్లు కానీ ఈ కడ్డీలు కానీ ఏవి పనిచేయటం లేదు ఈ రోజుల్లో. అందుకని ఇలా చిట్కా అయితే నేను చేశానండి. అది బాగా దోమలు అయితే ఇంట్లో నీట్గా వెళ్ళిపోతున్నాయి. మీకు కూడా ఉపయోగపడతాయి అని చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కొబ్బరి తోటి పీచు ఉంటుంది కదా, కొద్దిగా తీసుకున్నాను. ఇక్కడ కాఫీ పొడి ప్యాకెటు, ఇది పచ్చకర్పూరం. కెమికల్ అనేవి మనకి ఎక్కడ ఇచ్చేయట్లేదండి దీంట్లో. పిల్లలు స్మెల్ చేసినా కానీ పెద్దవాళ్ళైనా కానీ కొద్దిగా ఆయాసంగా ఉన్న వాళ్ళకి కూడా ఆల్ అవుట్లు అయ్యి పనిచేయవు కాబట్టి ఈ విధంగా మనం న్యాచురల్గా ఇంట్లోనే పెట్టేసుకునే విధంగా దోమలకి మంచిగా ఉపయోగపడుతుందండి. చాలా చాలా యూజ్ అయింది నాకు, మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది ఈ చిట్కా అయితే. ఇక్కడ నేను సాంబ్రాణి తీసుకున్నానండి. సాంబ్రాణి మంచిది ఆరోగ్యానికి కూడా. మనము తలస్నానం చేసినప్పుడు పిల్లలకి అలా తలకేసుకున్నాం కదా, ఆ సాంబ్రాణి ఒక అర స్పూన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చిన్న కర్పూరం ఒక తీసుకున్నాను.
ఇంత కొబ్బరి చిప్ప తీసుకోవాలి మనము. దాంట్లో పెట్టేసేసుకొని ఒక మూల పెట్టేసామనుకోండి, ఫ్రీగా నైట్ అంతా బాగా స్ప్రెడ్ అయిపోయి ఇల్లంతా దోమలు అనేవి పారిపోతాయి, నీట్గా ఉపయోగపడతాయండి. ఎప్పుడు మనకి ఇంట్లో యూజ్ అయ్యాయి మనం ఈ విధంగా పెట్టుకోవచ్చండి. చూడండి, అలా పెట్టేసేసుకొని పీసులాగా విడదీసేసుకొని ఈ విధంగా సాంబ్రాణి పచ్చకర్పూరం అయితే వేసేసుకొని దీంట్లోకి చూడండి రెండు లవంగాలు రెండు లవంగాలు వేసేసుకొని ఇందులో పూర్తిగా కాఫీ పొడి ప్యాకెట్ వేసేయండి. ఈ కాఫీ పొడి ప్యాకెట్ కాఫీ పొడి వేస్తే ఏంటంటే చాలాసేపు వస్తుంది మనకి స్మెల్ అనేది. చాలాసేపు వచ్చిందనుకోండి దోమలు కూడా చక్కగా నైట్ అంతా ఉంటుంది కాబట్టి ఒక మూల పెట్టేస్తే పారిపోతాయి అన్నమాట. మంచి స్మెల్ వస్తుంటాయండి. దీంట్లోకి ఒక కర్పూరం ఈ విధంగా పెట్టేసేసుకొని ఈ విధంగా కర్పూరం వెలిగించేసి ఒక మూల పెట్టేశారనుకోండి ఎంచక్క దోమలు పారిపోతాయండి. చాలా చాలా యూజ్ అయ్యింది నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి ఎంత బాగా పొగ అనేది బాగా వస్తుంది. అలా ఒక మూల పెట్టేస్తే నీట్గా పొగ మొత్తం స్ప్రెడ్ అయ్యి దోమలు అనేవి ఇలా పెట్టేసేసారనుకోండి ఒక మూల నీట్గా దోమలు అనేవి వెళ్ళిపోతాయండి. పొగ కూడా చూడు ఎలా వస్తుందో.
చూడండి ఎలా వస్తుందో, ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో పొగ అనేది. ఇల్లంతా అంత బాగా వస్తుందని మొత్తం నీట్గా మనం వేసుకున్న ఒక రెండు నిమిషాలకే మొత్తం స్ప్రెడ్ అయిపోయిద్ది ఇల్లంతా. చూడండి పొగ అనేది ఎలా వస్తుందో, ఆ పొగ నీట్గా దోమలు అనేవి చచ్చిపోతాయి. మనకి కెమికల్ అనేది దీంట్లో ఏమీ లేదు కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా
ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వస్తుందో.